いいですよ、いい Niko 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 Niko

మేము పరిపాలన చేసిన వాళ్ళు ప్రజా ప్రజలు ప్రజల కోసం మీరు ప్రజల కోసం ఉన్నారు మీరు చేతులు తీసుకొని పనిచేస్తున్నారు మేము చేతులు లేకుండా పనిచేస్తున్నాం ప్రజల కోసం నేను చేతాలు పచ్చాలు లేకుండా మా సొంత డబ్బులు పొలాలు చేసుకొని కష్టపడి ప్రజల కోసం పనిచేస్తున్నాం మీరు జీతాలు తీసుకొని పనిచేస్తున్నారు మీరు మా మీద తౌర్జన్యం చేయటం ఏంటి సార్ మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళు కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు మీరు ఊరు మొత్తం తీసే

अझप <laughs> నేను నేను వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు కావటం వల్ల కక్ష కట్టి ఒక ముఖ్యతోటి కావాలని ఆధిపత్యం సాధించాలని దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు సార్ మీరు న్యాయం చేయాల్సింది మీరే మీ ఇస్తాం వచ్చినట్టు దౌర్జన్యం చేయాల్సిన అవసరం మా మీద లేదు మేము దౌర్జన్యాన్ని గురి కావాల్సిన వాళ్ళు కాదు ముప్పై సంవత్సరాలుగా ఈ ఊర్లో తెలుస్తా ఉన్నా ఒక్క వాటికి ఎలా ఉన్నా కొనుకొచ్చి ఇవాళ మేము ఇన్సూరెన్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఏదో చేయాలనుకోవడం చాలా దుర్మార్గం పరిహారం తీవ్రంగా ఉంటుంది మేము చెప్పుకున్నాం రాబోయే రోజుల్లో మాకు రోజులు వస్తే మేము పరిపాలన చేశాము ముప్పై సంవత్సరాలకి నేను చోటుకోటి పాలన నాలుగు సార్లు చేశాము ఇలాంటి మమ్మల్ని అవసరం ఇస్తావు ఈ ఊర్లో ఈ ఊర్లో పుట్టి పెరిగాము ఈ ఊర్లోనే నేను చదువుకున్న డిగ్రీ అయిపోయినప్పుడే గెలిచాడు వైస్ ప్రెసిడెంట్గా అప్పటి నుంచి ఇప్పటికి గౌరిపోయా మేము ప్రజల అభిమానం పొందిన వాళ్ళము ఇలాగా దుర్మార్గంగా ఒక వాటిపోటీ చేసే డబ్బులేని వచ్చే వచ్చి ఈ ఇంట్లో చేయడం అనేది చాలా దుర్మార్గం దానికి మీరు గురి కావద్దు మేము గౌరవంగా చేస్తాం చెప్తాం గుడి కట్టుకుంటాం నచ్చలతో గుడి కట్టుకుంటాం ధాన్యాలతో విగ్రహం నేర్చుకుంటాం ప్రశాంతంగా గుడి తెచ్చుకుంటాం

ಒಂದು ವರ್ಕಲ್ಗಳು ಅಂತ ಊರು ವರ್ಕಲ್ಗಳು ಕೊಟ್ಟರೆ ಯಾಕೋಟೆ ಅಂತ ಹೇಳೋದು ಆ ಲಕ್ಕಿ ಈ ತರ ಇರೋದು ಈ ವಾಟ್ಕೇಟ್ ಏನ್ ಮಾಡ್ತೀರಾ ಅಸಲಿ ಬೆಟ್ ಟು ನೀನು ಎಲ್ಲೆಲ್ಲಿ ನೀನು ಎಲ್ಲೆಲ್ಲಿ ಸರ್ವ એ તો અમારું ગટકે દીધા આને